Welcome to Vision five T V. Icon star Allu Arjun, Rashmika Mandanna జంటగా నటిస్తున్న పుష్ప టూ గురించి ఫ్యాన్స్ వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇటీవల రిలీజ్ అయిన పుష్ప టూ మొదటి సింగిల్కి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. పుష్ప టూ హూక్ స్టెప్ను అలకరిస్తూ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. ఇదే ఊపులో రెండు సింగిల్కి కూడా ముహూర్తం పెట్టేసింది movie team. Pushpa two second సింగిల్ను రేపు ఉదయం పదకొండు ఏడు నిమిషాలకు రిలీజ్ కాబోతున్నగా నిర్మాత సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ప్రకటించింది. ఇందులో రష్మిక మందానతో బన్నీ చిందేయబోతున్నట్లుగా చెప్పింది. ఈ రొమాంటిక్ సాంగ్ ఆడియన్స్ కి ఫిదా చేస్తుందని చెప్పుకొచ్చారు. పుష్ప పుష్పతో ఇటీవల పుష్పరాజ్ దుమ్ము రేపేశాడు. ఇప్పుడు శ్రీవల్లి తన స్వామితో కలిసి మన మనసులు కొల్లగొట్టబోతుంది అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది మైత్రి. ఈ అప్డేట్ ను సోషల్ మీడియాలో పుష్ప టూ నేషనల్ వైడ్ లో ట్రెండ్ అవుతుంది. పుష్ప టూలో నా సామి రారా స్వామి సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో తెలిసిందే. దీంతో ఈ రొమాంటిక్ సాంగ్ కూడా అదే రేంజ్ లో ఉంటుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకు మ్యూజిక్ అందిస్తున్నారు. సుకుమార్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రంలో ఫాహిద్ ఫాసిల్, సునీల్, అనసూయ వంటి నటీనటులు కీలక పాత్ర పోషిస్తున్నారు. Title song, romantic song updates ఇవ్వడంతో కొంతమంది అభిమానులు స్పెషల్ సాంగ్ గురించి రిక్వెస్ట్ చేస్తున్నారు. పుష్ప సినిమాలో ఊ అంటావా మామ ఊహు అంటావా మామ ఓ పాట ఓ రేంజ్ లో అందరినీ ఊపేసింది. ఇందులో సమంతతో అల్లు అర్జున్ వేసిన స్టెప్పులకు థియేటర్లు దద్దరిల్లిపోయి ఇప్పుడు పుష్ప టూలో కూడా ఐటమ్ సాంగ్ అదే రేంజ్ లో ఉంటుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. దీంతో ఐటమ్ సాంగ్ అప్డేట్ కోసం అడుగుతున్నారు. కానీ ఇప్పటి వరకు ఈ ఐటమ్ సాంగ్ ఎవరు చేయబోతున్నారు అనేది కూడా క్లారిటీ ఇవ్వలేదు. ఈ సాంగ్ కోసం బాలీవుడ్ బ్యూటీ దిశా పటానీని దించుతున్నట్లుగా టాక్ ఉంది. కానీ ఇప్పటి వరకు ఎవరిని ఫైనలైజ్ చేయలేదని తెలుస్తుంది. మరి ఆగస్టులో రిలీజ్ ఉంది కనుక వీలైనంత త్వరగా ఈ సాంగ్ షూట్ కంప్లీట్ చేయాలని మూవీ టీం కూడా భావిస్తుంది.